మీ పేరేంటి? సుధానా? మీ ఆయన పేరు? రామచంద్ర. ఏమైంది ఆయనకి?
లోక్ అయింది, కాలు లోక్ అయింది, కాళ్ళు చేతులు రెండు చేయలే, నోట్ మాటలే.
లాక్ అయింది అంటే ఏమైంది? పెరాలసిస్ వచ్చిందా? ఎన్ని సంవత్సరాలు అయింది?
5 ఏళ్ళు.
5 సంవత్సరాలు అయింది. పిల్లలా మీకు?
ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురు ఆడపిల్లలు. చదివిస్తున్నావా?
కూలీ నాలుగు చేసి చదివిస్తున్నాను. ఎవరు గట్లే, మా అప్పలే, మా అమ్మలే, అత్తమ్మలే.
తమ్ముడు ఏమయ్యాడు?
యాక్సిడెంట్ అయి చచ్చిపోయా.
అయ్యయ్యో. ఏడవకండి.
బోయినపల్లి మన పుట్టిన పిచ్చి తగ్గా యాక్సిడెంట్ పడి చచ్చిపోయా. కూలీ నాలుగు చేసుకొని పుట్టుకొచ్చి పోసుకుంటాను.
ఏడవకండి, ఏడవకండి. మీరు ఒక్కరే పనికి వెళ్ళాలి, ముగ్గురు పిల్లల్ని చూసుకోవాలి.
ఆ పని చూసుకోవాలా.
మీరు పనికి వెళ్ళిపోతే ఇంటి దగ్గర ఉండి ఎవరు చూసుకుంటారు?
రజా ఉన్నాడు మాత్రం వెళ్ళిపోతున్నాను. చిన్నోళ్ళు ఉంటారు కదా, రజా ఉన్నాడు మాత్రం వెళ్ళిపోతాను.
అంటే సెలవు ఉన్నప్పుడు వెళ్తారా?
లేదంటే చూసుకున్నాడు ఎవరు.
అవును, ఆయన అలా కూర్చొనే ఉంటారు. ఇంకా
లేక కూకునే
ఫుడ్కి
ఆవిడ ఉదయం పూలు పోయి భీమా గిట్లు తీసుకొచ్చి చేసి పెట్టేది.
అంటే అక్కడే కూర్చొని ఉంటాడు.
ఆడ ఎరకంటాడు, ఆడ ఉతులు పోసుకుంటాడు అంతే.
ఆడే బాత్రూమ్ కంతా అక్కడే పోతాడు. అన్నీ మీరే చూసుకోవాలి. చూస్తున్నారు కదా ఈవిడ కష్టము. ఆయన అక్కడే ఉంటాడు. ఈవిడకి ముగ్గురు పిల్లలు, ఆడపిల్లల ముగ్గురు.
మగ బిడ్డలే.
ముగ్గురు ఆడపిల్లల్ని చూసుకోవాలి, పెళ్ళిళ్ళు చేయాలి. ఇంకా
వద్దెక్కిపోతా ఉన్నారు.
ఏం చేస్తున్నారు ముగ్గురు?
ఒక బిడ్డ పిల్లలు చేసి
చేసేసావా? ఎక్కడికి ఇచ్చావు?
ఇంక బెంగళూరుకి.
బాగున్నారా వాళ్ళైనా?
లే, వాళ్ళు తగ్గిపోతున్నారు కొడుకు.
అబ్బా, ఎక్కడ చూసినా ఆడపిల్లని చదివించండి. గవర్నమెంట్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి కదా, చదివించండి.
ఇది కూడా
చదివుకుంటే వాళ్ళే కొంచెం.
రెండో బిడ్డ సెకండ్ ఇయర్ పోతుంది. లాస్ట్ నేను బిడ్డ హిమంగళానికి 9వ క్లాస్కి పోతాను.
9th class చదువుతా ఉంది. చదివించండి అమ్మా. మీరు పెళ్ళిళ్ళు చేసేయడం మీకు బరువు అని పెళ్ళిళ్ళు చేసేయద్దు, సరేనా? మీరు తొందరగా పెళ్ళిళ్ళు ఎంత వయసుకు చేసావు అమ్మాయికి?
అది 18
18 అయింది. 18 కూడా పెద్ద వయసు ఏం కాదు. అంటే వాళ్ళు కొంచెం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్టేజ్ వచ్చింది అనుకో, లేకపోతే ఇప్పుడు ఆయన తాగుతున్నాడు, నీ కూతురు కూడా మీ పరిస్థితే వస్తే ఆ అమ్మాయి ఎలా భరిస్తుంది చెప్పండి?
మోసం చేసి మా చిచ్చాప్పుడు చేసింది. మా
వాళ్ళు మోసమే చేస్తారు, మనమే కనుక్కోవాలి తాగుతారా లేదా, ఎట్లా ఉన్నారు అని.
బాగుండదమ్మా, సంసారం బాగుంది అని చెప్పి నన్ను నమ్మించి చేసింది.
నీకు పరిస్థితి బాగాలేదు కాబట్టి సరేలే దాటుకొని అని చెప్పి ఇచ్చేసి ఉంటారమ్మా.
ఎప్పుడైతే పూర్తిగా అయినాడు.
5 సంవత్సరాలు అయిందా? అంతకుముందు ఏం చేసేవాడు?
గాడి పని పోతుంది ఇద్దరు ట్రాక్టర్ ఎర్ర నింపి తప్పలేదు.
ట్రాక్టర్ ఎరువు నింపేకి వెళ్తా ఉన్నారా? మీ బాధ కనిపిస్తుంది, ఏడవద్దండి.
ఇద్దరు పోతుంది.
ఇద్దరు పోతా ఉన్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళారా?
పోయినారు. ఆ చెప్పేసి బిడ్డ మా వస్తుంది ఎక్కడ పోవద్దు పోను పోతే పొద్దున్న చెప్పేసిపోయి.
ఉందా? ఉంది.
ఏందా
ఇది వద్దులేండి, ఇదంతా మీరు పొయ్యి అంటించడం వల్ల ఇలా అయిపోయిందా నల్లగా?
చెప్పను ఉండింది ఇది. మేము మా ఇంట్లో ఉండింది ఇంట్లో
ఆ పక్క ఇంట్లోనే ఉన్నారా? అది పాడు పడిపోయింది, పడిపోయేలాగుందే.
అందుకే ఈత ఉండేది.
ఇది ఎవరిది ఇల్లు?
మాదే రెండు,
రెండు మీవేనా?
కానీ అది ఇప్పుడు పోతుంది చెప్పి దిగులు కింద ఉండేది.
అవునా?
అది మా చిచ్చమ్మల్లో మా చిచ్చప్పుడు ఉంటే ఈ పొయ్యిలో అంటే సంచిచ్చి పగనైంది, కానీ నల్లగా అయిపోయింది. కానీ ఇప్పుడు ఊరికి ఊరు అవుతానులా నా ఎప్పుడు మా అమ్మలే నా తమ్ముడు చచ్చిపోయారు.
ఎవరికి ఎవరు లేరు అని బాధపడకండి. ఇప్పుడు నేను వచ్చాను, అలా ఎవరో ఒకరు సహాయం చేస్తారమ్మా, సరేనా? చూస్తున్నారు కదా, మన వల్ల ఏదైనా చేతనైతే సహాయం అంటే వీళ్ళకి పిల్లల చదువులకైనా, వాళ్ళ భవిష్యత్తు కోసమన్నా, లేకపోతే వాళ్ళకి ఒక్క పూట అన్నం తినడానికైనా పెట్టి వాళ్ళని సంతోషపరచాలి అనేది ఒక ఇదిగా అనిపిస్తుంది. ఏడవకండి అక్క.
ఇప్పుడు బాగా వెళ్ళకపోతే నేను ఎట్లా జీవనం చేసుకుంటున్నా? నా బిడ్డలకు తండ్రి ఉంటే చాలు.
పెరాలసిస్ వచ్చింది ఆయనకి, బాగా అవ్వడానికి చాలా కష్టమా అక్క.
ఆ రెండు కాళ్ళు రెండు కాళ్ళే వెయ్యి చేయలే ఇది లేదు.
అబ్బాబా. సర్లేండి, మాట్లాడతాడా?
మాటలు వచ్చేలే, తల కొట్టి మాటలు నిలిచిపోయి,
తలకు వచ్చిందా?
తలకొచ్చి మాటలు నిలిచిపోయి.
నేనే గుండా గిండా ఇప్పి.
అంటే బ్రెయిన్ కి కూడా ఇదైందా అది పెరాలసిస్ది? అది బీపీ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. హై బీపీ వచ్చినప్పుడే పెరాలసిస్ అనేది వస్తుంది.
తోడుకుని పోతుంది నాకు హాస్పిటల్కి ఇంజక్షన్ ఇస్తారు.
తీసుకెళ్తున్నారా? ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
క్లాస్ తోడుకుపోతాం గణేష్ టాకీల తకే. ఆడు అంత బాగుంటాడు, అంత అదే.
కొంచెం సేపు బాగుంటాడా? అంటే ఆ టైంలో ఎలా ఉంటారు?
ఆ టైంలో అంత బాగుంటాడా?
అంటే మాట్లాడతారా?
మాటలు వచ్చేలే, మాటలు వచ్చేలే.
మాట్లాడాడు. ఓకే. ఏంటి అప్పుడే అంటే 5 ఇయర్స్ ముందే మాట రాలేదా?
కాదు, భోజనం కానీ ముందు తింటాడు ఆడు, చూపిస్తున్నాడు, మాటలు మాత్రం వచ్చేలే.
తనే తింటాడా?
ఇప్పుడు అయినా తినేలేదు భోజనం.
మీరే తినిపించాలా?
ఇప్పుడు చేతులు ఏమైనా తినేకే.
చిన్న పిల్లాడిలాగా చూసుకుంటున్నారు, ఇంకేం చేస్తారమ్మా? చిన్న పిల్లాన్ని చూసినట్లు చూసుకుంటున్నారు.
ఈ చేలో తినేకేలే, ఆయన చేతిలో తినేకేలే, నేనే తినిపెట్టేది.
బాగున్నప్పుడు బాగా చూసుకున్నాడా?
కొట్టును.
అప్పుడు కొట్టాడు, కానీ ఇప్పుడు మీరు ప్రేమగా చూసుకుంటున్నారు చూడండి, వదిలేయలేరు కదా.
ఆడే రెండు పూటలు తిన్నా.
తిన్నాడు. ఏం చేశారమ్మా?
సంగటి వచ్చి పెట్టిండు, ఇంటికి తీసుకొచ్చా.
బీరువా ఉంది కదా, బట్టలంతా ఎందుకు అట్లా మూటలు కట్టి పడేసుకున్నావు?
చిన్నోళ్ళు ఇప్పి ఇప్పించి పారేసిపోతాం. నేను స్కూల్కి పోతా కదా, ఇప్పించి పారేసిపోతా.
నేర్పించండి. ఈవినింగ్ వస్తే కొంచెం ఒక 10-15 నిమిషాలు దాని మీద మనసు పెట్టి మర్చి పెట్టేసుకోమని చెప్పండి.
మళ్ళా ఆ బిడ్డ 6 గంటలకి వెళ్ళిపోతుందా, ఈ బిడ్డ 8 గంటలకు వెళ్ళిపోతుందా, ఈ అబ్బాయి నాకు సరిపోతుంది.
సాయంత్రం ఎన్ని గంటలకు వస్తారు?
ఆ బిడ్డ మాకు 6 గంటలకు వస్తుంది, ఈ బిడ్డ 5 గంటలకు వస్తుంది.
కాసేపు 10-15 నిమిషాలు ఉండి ఆడపిల్లలకి నేర్పించండి.
భోజనం నేనే చేసి పెట్టాలి,
మీకు టైం ఉండదు, మీరు ఇవన్నీ చూసుకోవడానికి, పనికి వెళ్ళడానికి, తెచ్చి పెట్టడానికి సరిపోతుంది.
వంట నేనే చేయాలి. వాళ్ళు వస్తారు, హోంవర్క్ రాసుకొని ఎక్కువ.
చదువుకొనియండి, ఓకేనా? చదువుకొనియండి. వాళ్ళు బాగా చదువుకుంటే మీకు రేపు పొద్దున మిమ్మల్ని చూసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు మీ అప్ప మీ అమ్మ ఎలా లేరు అని చెప్పేసి మీరు మీ తమ్ముడు కూడా లేరని ఎట్లా బాధపడుతున్నారో ఆ విధంగా రేపు పొద్దున వాళ్ళకు ఉండకూడదు.
ఉందమ్మా.
చదివించండి పిల్లల్ని, పెళ్ళిళ్ళు చేయకండి.
వాళ్ళు చేసేసింది పెద్ద బిడ్డకి ఇల్లు ఇంకా చేసేది.
పెద్ద పిల్లలు చేసేసారు, ఏం ప్రయోజనము?
పడతా దాంతో పరమ ఏడు 2 నెలల పెళ్లి చేసి ఇంకోటి పుట్టిన రాలే.
ఎవరు?
మా పెద్ద కూతురు
పెద్ద కూతురు
ఇంకోటికి రాలే, వాడు తోడుకొచ్చలే.
రాలేదా ఇక్కడికి? పిలుచుకొని రారా? ఎందుకు అమ్మేశారంటున్నా మీరేమన్నా?
దుడుచుకోవాలి, తీయాలి కదా నీకు తాగి.
తాగడానికి ఇవ్వట్లేదని పుట్టింటికి పంపించట్లేదా? అలాంటి వాళ్ళే ఉన్నారు సమాజంలో, ఏం చేస్తారు?
ఊరికే అనిపించలేదు. ఫోన్ చేస్తుంది, ఎవడో మాట్లాడుతుంది, కానీ అమ్మ తోడుకొచ్చాడు అంటుంది.
తల్లిని బిడ్డని దూరం చేసి ఏం బాగు చేస్తాడు ఆయన?
చూడండి, మీ బాధ ఇప్పుడు ఆయనకు తెలియదు కదా. అలాంటి వాళ్ళని మనం నమ్మి ఇవ్వకూడదు కదమ్మా. ఫస్ట్ ఎట్లా ఏంటి అని కనుక్కోవాలి.
మధ్య చేపలు చేసినాడమ్మా, మధ్య చేపలు చేసి సొంతం అయిపోయింది అట్లా చేసి
వాళ్ళకి ఒకసారి చెప్పాల్సిందిగా.
నేను నమ్మేసింది అమ్మాయి బాగుండదని చెప్పేసి.
సరే ఒకసారి చెప్పు, పంపించట్లేదు మా పిల్లని, ఎప్పుడో పండక్కో సంవత్సరానికి ఒకసారైనా మా బిడ్డని ఇంటి దగ్గరకు పంపించాలి అని చెప్పాలి కదా.
ఇప్పుడు అప్పుడుగా
ఆడపిల్లల్ని అమ్మయ్యరుగా అత్తగారి ఇంటికి మా.
మీ అప్పకి బాగలేదు రాము అంటే అప్పుడు వచ్చారు, ఏం చేస్తుంటారు చెప్తుంది ఫోన్ చేసి, మీ అప్పని అట్లా చూసుకొని పోయి మాకు చూసుకొని పోయి అంటుంది.
కానీ సాకి పెంచారుగా, ఆ ఇచ్చావుగా, పిల్లని ఇచ్చావుగా, ఆ కృతజ్ఞత కూడా లేదు ఆయనకి.
ఎప్పుడు కొడుకు వచ్చారు నేను చేద్దామా అంటుంది. ఆ కష్టం ఇట్లా ఉన్నా ఇంకేం చేయక నేనే కలుస్తాను చెప్పి.
పూట పూటకి బాధపడుతున్నారా? పిల్లలకి స్కూల్లో అన్నం పెడతారా? చదివే అమ్మాయికి పెట్టరా? మరేం తీసుకెళ్తుంది?
అదే ఏరిట్లా పోయి మా బిడ్డ తీసుకొచ్చి అన్నం చేసి పంపిస్తాను. చిత్రాన్నం కొద్దిగా టమాటా వచ్చి పంపిస్తాను. అదే ఎప్పుడు చూస్తుంది అది.
మీ పరిస్థితి చూస్తా అంటే అర్థమవుతాందమ్మా, పూట పూటకి ఎంత కష్టపడుతున్నావు నువ్వు అనేసి. ఈయన ఒకడి ఇంట్లో ఉంటాడు, ఇద్దరు ఆడపిల్లలు స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోతారు, నువ్వు ఒక్కదానివి ఎంత సంపాదించేస్తావు, ఇవన్నీ చూసుకోవాలి, ఆయనకు సేవలన్నీ చెయ్యాలి నువ్వు.
అవునమ్మా, నాకు చిన్న చచ్చిన పోతే మేము కనిపిస్తుంది.
నువ్వు చనిపోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారమ్మా?
అంత బాధ అవుతుంది, ఎవరు చేసేవాళ్ళు నాకు.
కొన్ని రోజులు ఓపిక పట్టుకోండి మీ పిల్లలు. ఇప్పుడు నేను వచ్చాను, ఇలా ఎవరో ఒకరు ముందుకు వస్తారు, ఓకేనా? మనం అనుకుంటామండి ప్రపంచంలో ఎవరికి బాధలు ఉండవేమో అనేసి, కానీ ఇక్కడి వరకు వచ్చి చూస్తే వాళ్ళ బాధ అర్థమవుతుంది మనకి నిజంగానే. చూడండి, ఆయన అలాగే ఉంటారు. ఇంకా ఈవిడ ఎంత అని చేస్తుంది అంటే డే పగలు మొత్తం ఆయన వాష్రూమ్ వెళ్ళినా ఏది వెళ్ళినా వచ్చి ఆవిడ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. పాపం ఆడపిల్లలు చిన్నపిల్లలు చేయలేరు,
రానిచ్చాను వాళ్ళు రానిచ్చాను, నేనే రావాలి, నేనే క్లీన్ చేయాలి.
వాళ్ళని రానివ్వడా? అంటే ఆయన కూడా తెలుసు కదా పిల్లలు వస్తారు రాకూడదు అని, సో అందుకు
నాకు బాధ లేకుంటే అట్లా క్లీన్ చేయకుండా అంటే అప్పమ్మ అప్పుడు రానిచ్చాను అంటాడు. నేనే వచ్చేయాలి, అప్పుడు రానిచ్చాను నువ్వే పోమా అంటారు వాళ్ళు మా పిల్లలు.
ఏమంటాడు?
వాళ్ళు రానిచ్చారు, నేనే వచ్చి క్లీన్ చేయాలి.
ఏమో ఆయన ఫీల్ అవుతున్నాడేమో పిల్లలు ఎందుకు మీరు చేస్తారు అని చెప్పి.
అంతా చూడాలి కదా, అంత బేజారు.
అవును అవును.
ఆదివారం ఒక్కరోజు పనికి వెళ్తే 250 రూపాయలు వస్తే నెలకి 4 ఆదివారాలు అనుకుందాం. నెల
ఎప్పుడు తమ్ముడు తీసుకొచ్చి ఇస్తాడమ్మా.
వాళ్ళ తమ్ముడు తెచ్చిస్తాడా?
తెచ్చిస్తాడు, అయిపోతే తెచ్చిస్తాడు. ఎప్పుడు సొంతం తమ్ముడు అది అది తీసుకొచ్చి
అది ఈవిడేం చెప్తున్నారంటే ఈయనని డే మొత్తం చూసుకోవాలి కాబట్టి ఇంకెవరు ఉండరు. ఆదివారం అయితే పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఆ రోజు పనికి వెళ్తాను అని చెప్తుందండి పాపం. అంటే నెలకి 4 ఆదివారాలకి ఎంతో చేస్తుంది. ఎంతమ్మా?
250 ఇస్తారు.
250 రూపాయలు అంటే 1000 రూపాయలు వస్తుంది నెలకి. పెన్షన్ ఏమన్నా వస్తుందా?
లేదమ్మా, లేదు.
పెన్షన్ కూడా ఏమీ రాదు. పెరాలసిస్కి రావాలంటే కష్టము.
ఈ అప్పటికి వచ్చిన నాకు వచ్చేలే వచ్చేలే.
నీకు రాదులేమ్మా, నీకు రాదు. కనీసం ఆయనకు వచ్చి ఉండుంటే బాగుండేది.
ఆ అప్పటికి వచ్చేలే.
అక్క ఇది మీకు రైస్ ప్యాకెట్ అక్క, ఇది రైస్ ప్యాకెట్ మీకు రైస్ ప్యాకెట్.
అవేమ్మా
మీకు చీర,
నాకు చీర.
చీర ఇది ఖర్చులకు పెట్టుకోండి అక్క. సరేనా? వెళ్ళేసి వస్తాను ఇంకా నేను, జాగ్రత్తగా చూసుకోండి.
మళ్ళీ వస్తారా?
వస్తాంలేండి.
ఎడొస్తారా?
మళ్ళీ నెక్స్ట్ నేను వీలు చూసుకొని అంగన్వాడీ టీచర్కి ఫోన్ చేస్తాను, ఇస్తానులేండి.
ఫోన్ నంబర్ ఉంటే ఎడతే.
అంగన్వాడీ టీచర్కి చెప్పండి, టీచర్కి చెప్పారంటే టీచర్ కాల్ చేస్తారు మాకు.
అవునా? సరేమ్మా.
ఓకేనా?
సరే మంచిదమ్మా.
వెళ్ళొస్తామక్క.